హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇక్కడ వచ్చేసి అమ్మ బెంగళూరు నుంచి కుప్పంకి వస్తుందన్నమాట. సో అందుకని నేను స్టేషన్కి వెళ్ళాను అమ్మని తీసుకురావడానికి. అంటే నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా ఊర్లో మా తమ్ముడు వాళ్ళ బాబుది నామకరణం జరిగిందని. ఫంక్షన్ తర్వాత అమ్మ కొద్దిగా పనుండి ఓన్లీ ఒక్క రోజుకే అన్నమాట. ఈరోజు వచ్చి రేపు వెళ్ళిపోతుంది బెంగళూరుకి. ఇంకా అమ్మ వస్తుందనేసి నేను స్టేషన్కి వెళ్ళాను అమ్మని పిలుచుకొచ్చేదానికి. అంటే Eeshaan వస్తున్నాడని అసలు తెలియదు అనమాట. చెప్పొద్దు నానమ్మ అత్త వాళ్ళకి సర్ప్రైజ్ అన్నాడంట. వీడు ఈ వయసుకి అందరికీ సర్ప్రైజ్ ఇస్తాడనమాట. అంటే వీడు ఎందుకు, నేను కూడా వస్తాడు అనుకోలేదులేండి. ఫంక్షన్ తర్వాత వీడికి చాలా ఫీవర్ వచ్చింది. ఫీవరు, వామిటింగ్స్, అసలు ఫంక్షన్కి దీనికి ఇప్పటికే ఒక వన్ కిలో పైన తగ్గిపోయాడు వీడు. ఎంత ఫీవర్ వచ్చిందంటే అంత ఫీవర్ వచ్చింది. ఫేస్ కూడా చూడండి తెలుస్తుంది, ఫేస్లో ఫుల్ డల్గా ఉన్నాడు. ఇంకా వద్దంటే కూడా వినలేదంట. ఇంకా నేను రావాలి కుప్పానికంటే సరే ఒక రోజే కదా, మళ్ళీ తీసుకెళ్దాంలే, ఎందుకు వాడిని ఇబ్బంది పెట్టడం. అమ్మ ఇంకా వాడిని కూడా పిలుచుకొని వచ్చింది. ఇంకా మామూలుగా భైరవాని అయితే మేము ఇలా ఏం అడ్డం పెట్టమండి. ఇంక ఇలా ఎవరన్నా వస్తున్నారంటే ఇంకా అసలు వాళ్ళ మీద పడిపోతుంది అనమాట. వీడు చిన్న బాబు కదా, అసలు వాళ్ళు నిలబడుకునేదానికి కూడా ఇవ్వదన్నమాట, వాళ్ళని దొబ్బేస్తుంది, దానికి అంత ప్రేమ అనమాట. అందుకని కొద్దిగా సైకిల్ అలా అడ్డం పెట్టాము, లేదంటే గేట్ లాక్ చేసి భైరవాన్ని వదిలేస్తాము. మొత్తం చుట్టూ తిరుక్కుంటూ ఉంటుందన్నమాట. ఇంక వీళ్ళు వస్తున్నారని సైకిల్ అలా అడ్డం పెట్టి అటువైపున వదిలాను అన్నమాట. Eeshaan అస్సలు భయపడ్డండి, బాగా ఆడతాడు భైరవాతో. అదే మా అన్న వాళ్ళ బాబు అనుకోండి శరత్ అసలు దాని దగ్గర కూడా వెళ్ళాడు అనమాట, అంత భయం వాడికి. వీడు బాగా ఆడతాడు దీంతో. ఇంకా నేనే కొద్దిసేపు ఆడిపించి ఇంక అప్పటికి కూడా లైట్గా ఫీవర్ వస్తుంది ఈశాన్కి. ఇంకా చాలే మళ్ళీ ఆడుకుందని చెప్పేసి ఇంకా ఇంట్లోకి తీసుకెళ్ళిపోయాను. అంటే మార్నింగ్ అక్కడ సెవెన్ థర్టీకో సెవెన్ ఫార్టీ ఫైవ్కో బయలుదేరారు, ఇక్కడికి నైన్కి అంతా వచ్చేసారు. ఇంకా నాకు కూడా ఈరోజు కొద్దిగా బయటకు వెళ్ళే పని ఉందనేసి ఆ అమ్మ వాళ్ళు రాకనే ఇడ్లీ సాంబార్ చట్నీ చేసి పెట్టేశాను. ఇంట్లో పూజ అంతా అయిపోయింది. ఇంట్లో మా మేడు కూడా వచ్చి చేయాల్సిన పనులన్నీ చేసి వెళ్ళిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళు పిలుచుకొచ్చేసి ఈశాన్కి టిఫిన్ తినిపించేసి అందరం టిఫిన్ తినేసి ఇంక ఇక్కడ నేను బయట వెళ్తున్నాను. అంటే మా బాబు కాలేజ్ వరకు వెళ్ళి వెళ్ళేసి రావాలి, కొద్దిగా పని ఉందన్నమాట. నేను మా పాప వెళ్దాం అనుకున్నాం, ఇంక వీడు అస్సలు వదలలేదన్నమాట. ఇంకా మళ్ళీ ఎందుకు ఏడిపించడము అంటే ఎండలు కదండి, నైన్ అవుతుంది, నైన్ నైన్ థర్టీ అవుతుంది అప్పటికే. చూడండి ఎంత ఎండగా ఉందో, వద్దంటూ కూడా ఇంకా వినలేదన్నమాట. ఇంకా సరే తీసుకెళ్దాం, వెళ్ళేటప్పుడు కొద్దిగా గాలి వస్తుంది కదా బాగానే ఉంటుంది అనేసి, అంటే జ్వరం వచ్చింది కదా ఎందుకు తిప్పడం అనేసి ఇంకా వాడు వినలేదన్నమాట. ఇంకా వాడు నేను మా పాప ముగ్గురం బయలుదేరాం కాలేజ్ దగ్గరికి. మా బాబు వాళ్ళ కాలేజ్ చాలా దూరం అండి. మామూలుగా ఇట్లా స్కూటీలో వెళ్తేనే ఒక నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. మామూలుగా బాగా ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళైతే ఒక ట్వంటీ మినిట్స్లో అలా వెళ్ళిపోతారు. కానీ నేనైతే నాకైతే ఈజీగా హాఫ్ అన్ అవర్ పడుతుంది, చాలా దూరము. అందుకనే మా బాబు కూడా బస్సులో వెళ్తాడు, కాలేజ్ వాళ్ళది బస్సు వస్తుంది మన ఇంటి ముందర అన్నమాట.
మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తాడు. అందుకని ఇలా టూ వీలర్ అంటే కష్టం కదండి. మరీ దగ్గర అయితే వెళ్ళొచ్చు కానీ చాలా దూరము. స్టార్టింగ్లో అయితే బాబు జాయిన్ అయినప్పుడు అంటే ఫస్ట్లోనే ఉండదు కదా బస్సు అది, మనం అన్నీ మాట్లాడిన తర్వాత ఒక వన్ మంత్ వరకు అయితే వాడికి బండి ఇచ్చేదానికి భయపడి నేనే వెళ్ళేదాన్ని. మార్నింగ్ వదిలి నేను మా వారు, మా వారి కంటే కూడా ఎక్కువ నేనే వెళ్ళేదాన్ని. వదిలి పిలుచుకొచ్చేది ఏదో పెద్ద ఊరికి వెళ్ళినట్లుంటుంది వీళ్ళు కాలేజీకి వెళ్తుంటే. సో ఇంక ఇక్కడ కొద్దిగా పని ఉందనేసి వచ్చి మా బాబు వాళ్ళ కాలేజ్ వచ్చేసి చూడండి, భలే ఉంటుంది వీళ్ళ కాలేజ్, అసలు ఎంత చల్లగా ఉంటుంది ఇక్కడ కూడా. అంటే కొద్దిగా ఊరికి దూరంగా ఉంటుంది కదా, బాగుంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ సార్ వాళ్ళతో మాట్లాడేసి ఇంకా రిటర్న్లో వస్తూ వస్తూ సూపర్ మార్కెట్కి వెళ్ళాము. అంటే కుప్పంలో కొత్తగా పెట్టారండి ఇప్పుడు, ఒకటి బిగ్ బజారు, ఇంకొకటి వచ్చేసి రిలయన్స్ మార్ట్ అనమాట. దీనికి ముందర లేవు. ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా Eeshaan చూడండి, డేట్స్ అయితే నేనే తీసుకున్నాను, బిస్కెట్స్, చాక్లెట్స్ ఏవేవో తీసుకున్నాడు వాడు. నేను కొద్దిగా ఆయిల్ అవి కావాల్సింటే, అంటే అమ్మ కొన్ని మురుకులు అవి చేస్తాననింది, ఇంట్లో ఆయిల్ సరిపోదామనేసి ఇంకొక టూ ప్యాకెట్స్ ఆయిల్ తీసుకున్నాను. ఇంకా అలానే మా పాప ఒక రెండు జతలు స్లిప్పర్స్ తీసుకునింది, అవి తీసుకొని సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇవి తీసుకొని అన్నీ వచ్చేసాము. ఇక్కడ డేట్స్ చూపిస్తున్నాను కదండి, గుడ్ లైఫ్ వాళ్ళది ఎంత టేస్టీగా ఉంటాయో అసలు. మామూలుగా మనం తీసుకుంటుంటాం కదా డేట్స్, అలా కాకుండా మామూలుగా మనకి దుబాయ్ నుంచి వస్తాయి చూడండి, అలా ఉంటుందన్నమాట. ఒక రెండు తింటే కూడా చాలు, మనం ఆ డేట్స్ తిన్న ఏమంటారు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. యాక్చువల్గా అది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఒక ప్యాకెట్, బట్ ఆఫర్లో వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ ఏమో. ఒకసారి లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొచ్చాను. అంటే మేము రోజు మార్నింగ్ మిల్క్ షేక్ చేస్తామండి, సో దానికి వేయించి ఒక రెండు మూడు అనేసి అది అప్పుడు తెచ్చిన్నాను, చాలా బాగుంది. అందుకని మళ్ళీ ఇంక ఇప్పుడు ఒక టూ ప్యాకెట్స్ తీసుకొచ్చాను. నైంటీ నైన్ రూపీస్ అయితే కూడా చాలా బాగుంది అది. ఇంకా అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చే లోపల అమ్మ మేము ఈ బయట పనులను చూసుకొని వచ్చే లోపల మురుకులు నిప్పట్లకంతా పిండి అంతా రెడీ చేసి పెట్టేసింది. అంటే వచ్చేటప్పుడే ఇంటి దగ్గర నుంచి బియ్యం పిండి తీసుకొచ్చింది. అంటే మా వారికి మా పాపకి భలే ఇష్టం అండి మా అమ్మ చేసే మురుకులు అవి నిప్పట్లు అంటే. అంటే ఇక్కడ వేరే వాళ్ళు చేస్తారు, షా అంటే ఇంట్లోనే చేసి అమ్ముతారన్నమాట. అన్ని స్వీట్స్ దొరుకుతాయి, బాగుంటాయి అవి కూడా. బట్ మా పాప హాస్టల్ నుంచి వచ్చింది కదా, అప్పటి నుంచి అడుగుతూనే ఉంది మురుకులు చేయమ్మమ్మ మురుకులు చేయమ్మమ్మ అని. ఇంకా మన ఫంక్షను అది ఇది హడావిడి అవ్వలేదన్నమాట. ఇంకా ఉన్న ఒక్క రోజున అక్కడ నుంచి ఇంకా పిండి తీసుకొచ్చింది. ఇంకా నేను వచ్చేటప్పుడు ఇంకేమేమి కావాలో అవన్నీ తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే టిఫిన్ కన్నా సారీ లంచ్ కన్నా ముందరే చేసిందన్నమాట అమ్మ. మళ్ళీ కొద్దిగా పని ఉంటుంది నాకు, వంట పని చేయాలి కదా అనేసి ఇంక అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి టకటక చేసిందన్నమాట. నేను తర్వాత అమ్మ పని అంతా అయిన తర్వాత ఇంక ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. రైస్, రసం, ఏమంటారు మునక్కాయ మసాలా అంటాం కదండి అది. నేను ఈ మునక్కాయ మసాలా వచ్చేసి ఒక రెండు మూడు రకాలుగా చేస్తాను. మామూలుగా ముంత మామిడి పప్పు ఉంటుంది కదా, అది కొద్దిగా ఎండు కొబ్బరి అవంతా గసగసాలు అవంతా మిక్సీకి వేసుకొని అలా చేస్తాను. లేదంటే పల్లీలు, ఎండుమిర్చి, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి అన్ని మిక్సీకి వేసుకొని అదొకలాగా చేస్తాను. ఆ రెండు అలా ఎలా చేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా మునక్కాయలు ఉన్నాయనేసి ఇదైతే త్వరగా అయిపోతుంది. Eeshaan కూడా కొద్దిగా ఇలా మసాలా కర్రీస్ అంటే బాగా తింటాడు. మామూలుగా పప్పు సాంబార్ చట్నీల కంటే కూడా వానికి ఇట్లా స్పైసీగా ఉన్న ఫుడ్ అంటే భలే ఇష్టము. అందుకని ఇంక ఇక్కడ ఫస్ట్ అన్నం చేసి కొద్దిగా బేలచారు అంటాం కదా, అది చేసి పక్కన పెట్టేసి తర్వాత ఇంకా మునక్కాయది ఇది చేస్తున్నా. నైట్కి కావాలంటే ఏదన్నా చపాతీ అలా ఏదైనా ఫ్రై చేసుకుందాంలే అనేసి. ఆ మునక్కాయలు అయితే మొన్న వరకు ఒక కాయ వచ్చేసి ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఉన్నింది. ఇప్పుడు వచ్చేసి ట్వంటీ రూపీస్కి ఒక ఏడెనిమిది పది కూడా ఇస్తున్నారు.
లల్లా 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 ఫ్రెంచ్ ఫ్రై కావాలా?
బాగా తగ్గిపోయాయి.
ఏం ప్రైస్?
French fry.
ఎట్లా చేసేది అది?
దేంతో చేసేది?
ఆలు
ఆలుతోనా?
కట్ చేసి
కట్ చేసేసి చెయ్యాలి.
కట్ చేసి ఎట్లా చేయాలి మళ్ళా?
ఫ్రై చేసి ప్లేట్లో వేసి సాస్ వేసి తీసుకొని రావాలా.
కావాలా?
ఇంకా ఏం కావాలా?
ఇంకేం వద్దు, అదొక్కటే చాలు.
అందుకు
రెండు French fry French fry French fry French fry fry
French.
ఎవరు చేయాలా?
Lalla Lalla Lalla
ఎవరు? లల్లానా? సరే చెప్పు, ఇంకోసారి చేస్తుంది.
French fry Lalla please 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 please.
please అని అడుగు, చేస్తుంది. no. ఎన్ని కావాలా నాన్న?
ఒకటి రెండు.
ఒకటి.
Eeshaan Kedar Kutala.
మీ తమ్ముడి పేరు?
Dhanvit Kedar Krishna Dhanvit Kedar Krishna Kutala.
class teacher. అన్నయ్య పేరు?
Sarath Chandra Krishna.
అన్నయ్య పేరు? అన్నయ్య పేరు ఏం పేరు?
Sarath Chandra.
Full name?
తెలీదు నాకు.
ఎందుకు అంత నీరసంగా ఉన్నావు?
ఫ్రెంచ్ ఫ్రై కావాలా?
అలా ఈశాంత్ కొద్దిసేపు ఆడుకొని తర్వాత వాడికి అన్నం తినిపించేసి పడుకోబెట్టేశాము. అది ఫ్రెంచ్ ఫ్రైస్ అడిగాడు కదా, ఇంకా వాడిని నిద్ర లేచే లోపల ఇంకా మా పాప చేసేస్తాననింది. నాకైతే ఇవంత పర్ఫెక్ట్గా రావాలని మా పాప బాగా చేస్తుంది. ఆలు అలా ఇలా కట్ చేసుకొని తర్వాత ఊరికే జస్ట్ ఒక ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా బాయిల్ చేసి వాటర్లో, తర్వాత కొద్దిగా కార్న్ఫ్లోర్ అలా, అంటే మరి కార్న్ఫ్లోర్ కూడా ఎక్కువ వేయకూడదు, కార్న్ఫ్లోర్ అలా వేసి సాల్ట్ అంత వేసి కలిపేసి తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఇచ్చేసింది అనమాట. వాడు ఒక one hour one and half hour అలా బాగా నిద్రపోయాడు. నిద్ర లేచిన వెంటనే మళ్ళీ అడిగాడు అనమాట. అస్సలు మర్చిపోడు అసలు, వాడు ఏది అది అడిగితే అది ఇచ్చేయాలన్నమాట, చేసి ఇచ్చేయాలన్నమాట. ఇంకా సరే అనేసి ఒక ప్లేట్ ఇస్తే ఒక ప్లేట్ సరిపోదన్నాడు. వాడు తినేది మాత్రం ఒక ప్లేటే కానీ సరే అనేసి ఇంకొక ప్లేట్ పెట్టాం. వాడు ఒక ప్లేట్ తినేసి ఇంకొద్దిసేపు ఆడుకొని అలా మా Eeshaan అంటే భలే టైం స్పెండ్ అవుతుంది మాకు.
అదే జ్వరం వచ్చి అసలు ఫేస్ ఎలా అయిపోయింది చూడండి వాడికి. అంటే ఫంక్షన్ తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూస్గా వచ్చిందనమాట. అలానే ఇంకా క్రాఫ్ కూడా అసలు ఎందుకు కట్ చేయలేదంటే వాళ్ళు తిరుమలకి వెళ్తున్నారు, ఫంక్షన్ వరకు ఉండాలనేసి ఇంకా కటింగ్ కూడా చేయించలేదన్నమాట. అంటే ఫంక్షన్ ముందర కటింగ్కి వెళ్తే వాళ్ళు ఎలా చేస్తారు, ఫేస్ ఒకలాగా మారిపోతుందని వాళ్ళ నాన్నకు భయం అనమాట. ఇంకా ఎటు తిరుమలకి వెళ్తాం కదా అది అలా వదిలేసారు. ఇంకా ఫీవర్ వచ్చి ఒక వన్ వీక్ అలా అయిపోయింది. క్రాఫ్ మొత్తం కొంచెం గజిబిజిగా అయిపోయింది. ఇంకా వాళ్ళు ఇంకా తిరుమలకి వెళ్తారు కాబట్టి ఇంకా అలా వదిలేసాము. దట్టు జ్వరం రావడం వల్ల ఆ ఫేస్ ఇంకా చిన్నగా అయిపోయి చాలా డల్ అయిపోయాడు పాపము. ఇంక ఇక్కడ వచ్చి అమ్మ చేసింది, అమ్మ మురుకులు అవి చేస్తుందని చెప్పాను కదండి. మామూలుగా నేను తింటుంటాను బయట కానీ, లేదంటే మనకి ఎవరిని ఇచ్చినవి కానీ, మా అమ్మ కొంచెం వెరైటీగా చేస్తుంది. మురుకుల్లోనే ఒక ఆరేడు రకాలు చేస్తుంది. నిప్పట్లు అంటే మేము వీటిని కొంతమంది పబ్బిళ్ళు అంటారు, మేమైతే నిప్పట్లు అంటాం. వీటికి పల్లీలు వేసి చేస్తుంది, ఆ పల్లీలు వేయకుండా చేస్తుంది. ఇది కూడా ఒక మూడు నాలుగు రకాలు చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటాయి, అసలు కమ్మగా ఉంటాయి అన్నమాట. తింటుంటే ఇంకా తినాలనిపించేటట్లు. అంటే వామ్తో కొన్ని చేసింది మురుకులు, తర్వాత అదే ఏదో చెప్పాను కదండి ఒక రెండు మూడు రకాలని, అలా ఒక మురుకుల్లో అయితే ఒక రెండు మూడు రకాలు చేసింది. నిప్పట్లు వచ్చేసి ఒక టూ టైప్స్ చేసింది అనమాట. అంటే పల్లీల పౌడర్ అంటే శనగ్గింజలు అంటాం కదా, అది వేసి చేస్తే చాలా మెత్తగా బాగుంటాయి. అవి కొన్ని ఎక్కువే చేసింది. ఇంకా కొన్ని వచ్చేసి పల్లీలు వేయకుండా ఏదో కారం ఏదో వేసి చేసింది, అవి కూడా బాగుందన్నమాట. సో అవంతా పక్కన బాక్సెస్ వేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ మా మేడ్ వచ్చేసి గోరింటాకు తీసుకురమ్మన్నాను, తీసుకొచ్చింది. వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద చెట్టు ఉందండి, ఎప్పుడు తెమ్మంటే కూడా తీస్తుంది పాపము. పండగలకు కానీ లేదంటే ఇలా తలకు పెట్టుకోవాలంటే అమ్మ ఎలానో ఉంది కదా, ఇంకా నేను భవ్య అమ్మ కూడా పెట్టుకుంటాను తలకు పెట్టుకుందాము అనేసి ఇంక మొత్తం అంతా మిక్సీకి వేసి పెట్టేసి నెక్స్ట్ డే పెట్టుకున్నాం అన్నమాట. అంటే ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. అంటే చెప్పాను కదా అమ్మ వాళ్ళు ఒకే రోజు అనేసి ఇంక నెక్స్ట్ డే బయలుదేరేస్తున్నారు. మళ్ళీ Eeshaan ఏమంటారు Eeshaan కోరిక మేరకు ఇక్కడ పూరి చేశాను. పూరి ఆలు బఠానీ కుర్మా చేయమన్నాడు వాడు. మనకు కూడా తెలియదు అన్నమాట ఈ దేనికి దేనికి కాంబినేషన్ బాగుంటుందని వాడికి అంత బాగా తెలుసు. అంటే ఆల్రెడీ దోశ పిండి ఉండింది, దోశ చేస్తా అంటే లేదత్తా నాకు ఆలు కుర్మా పూరి కావాలన్నాడు. ఇంకా సరే అనేసి పూరి చేసి ఆలు కుర్మా చేశాను. వీళ్ళకి ట్రైన్ వచ్చేసి టూ ఫార్టీ ఫైవ్కి అన్నమాట. అందుకని మార్నింగ్ ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నానికి మా వాళ్ళ ఏమంటారు మటన్ చికెన్ తెచ్చారు. మటన్ వచ్చి వీళ్ళు తినేస్తారు అంటే మధ్యాహ్నం మాకు లంచ్కి. తర్వాత ఇంకా అమ్మ పకోడా తీసుకెళ్తుంది అనమాట. ఎక్కువ సార్లు అంటే దాదాపుగా ఎప్పుడు ఎవరు వెళ్ళినా అంటే ఆ రోజు సాటర్డే కానీ ఏదైనా పండగలు లేకుండా ఉంటే ఎప్పుడు వెళ్ళినా కూడా చికెన్ కబాబ్ అంతా ఇక్కడ కలిపి పంపిస్తాను, అక్కడ వేసుకుంటారనమాట. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం నేను చేసే పకోడా అంటే. అందుకని ఎవరు వచ్చినా కూడా బెంగళూరుకి ఎవరు వెళ్తే కూడా ఎంతసేపు అండి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అంతే కదా, కాబట్టి అంతా కలిపి పంపించేసామంటే వాళ్ళు వేసుకుంటానికి బాగుంటుందన్నమాట. ఇక్కడ ఫస్ట్ లంచ్ అంతా సారీ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ వాళ్ళు టూ ఫార్టీ ఫైవ్ కంటే మేము ఇంట్లో ఒక టూ టూ ట్వంటీ కన్నా స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయిపోగానే మళ్ళీ వెంటనే నేను ఇక్కడ వంట స్టార్ట్ చేశాను. ఆ మటన్ పులుసు అమ్మ ముద్ద చేయమనింది, ఇంకా అందరూ పిల్లలు కూడా ఉన్నారు కదా తింటారనేసి ముద్ద, వైట్ రైస్, రసము, ఇంకా మొత్తం కబాబ్ అంతా కలిపి పంపించాడు మా బెంగళూరుకి. తర్వాత ఇంక మార్నింగ్ నాకు చేసిన అదే ఏమంటారు పూరీలోకి చేశాం కదా ఆలు బఠానీ కుర్మా అది నాకు సరిపోతుంది. సో ఇంక ఇక్కడ వంట వచ్చి ఫటాఫట్ చేస్తున్నాను. అంటే ఒకే రోజు కదా హడావిడి అయిపోయింది అనమాట. ఇంకా అమ్మకు కొద్దిగా పని ఉండి వచ్చింది, ఇంకా పని చూసుకుని ఇంకా స్టార్ట్ అయిపోయింది అన్నమాట బెంగళూరుకి. ఇక్కడ ఒకవైపు ముద్ద పెట్టేశాను, ఇంకా అటువైపు రసం పెట్టాను, ఇటువైపు మటన్ అవుతుంది, రైస్ నానబెట్టి పెట్టేశాను పక్కన. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి కలిపేయాలన్నమాట. చాలా సింపుల్గా చేసేయచ్చండి, దీంట్లోకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, కార్న్ఫ్లోరు, మనకు ఇష్టమైతే కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, అది ఆప్షన్ అనమాట. వేసుకోకపోతే కూడా బాగానే ఉంటుంది. మళ్ళీ ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర ఎక్కువ యాడ్ చేసుకోవాలి. వేసి మొత్తం అంతా కలిపి ఒక half an hour one hour కలిపి పక్కన పెట్టేశామంటే తర్వాత వేసుకుంటే చాలా ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది. మొత్తం అది కలిపి పక్కన పెట్టేసి అది ప్యాక్ చేసాను, ఇంకా అమ్మ వాళ్ళకి ఇచ్చి పంపించేద్దామని. ఇంకా వీళ్ళు కూడా త్వరగానే లంచ్ చేశారు ఒక వన్ థర్టీకి అంతా. ఇంక మళ్ళీ Eeshaan రెడీ చేసి ఇంకా అందరం స్టేషన్కి వెళ్ళాలి కదా, ఇంకా అందరం వెళ్ళామన్నమాట. నేను, మా పాప, మా వారు, మా బాబు అందరం వెళ్ళి వీళ్ళని ట్రైన్ ఎక్కిచ్చేసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఒక రోజులోనే ఒక రోజున కూడా బాగా అనిపించింది. ఇంకా Eeshaan వాళ్ళు కూడా జబల్పూర్కి వెళ్ళిపోతారు నెక్స్ట్, ఇంకా అంటే వీళ్ళు తిరుమలకి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళు కూడా బయలుదేరేస్తారనమాట. ఇంక ఇక్కడ ట్వెల్వ్ లోపలే నేను ముద్ద చేసేసాను, మటన్ కుర్మా అయిపోయింది. తర్వాత చికెన్ కలిపి పక్కన పెట్టేశాను, అటువైపు రైస్ వండేసాను, ఇటువైపు ఇది మటన్ పెద్ద కుక్కర్లో వచ్చేసి మటన్ అన్నమాట, చిన్న కుక్కర్లో వైట్ రైస్, ఇది ముద్ద, ఇది రసం అన్నీ అయిపోయి భోంచేసి ఇంకా అమ్మ వాళ్ళు కూడా బెంగళూరు వెళ్ళిపోయారన్నమాట. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.